ప్రభునందు ప్రేమైన వలన యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధమైన నామమున మీ అందరికీ వందనాలు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ నూతన సంవత్సరంలో గత కాలమంతా దేవుడు మనలను కాపాడి ఈ నూతన సంవత్సరంలో మనలందరినీ కూడా క్షేమకరంగా ప్రవేశింపజేస్తున్న విధానంకై మనమందరం కూడా దేవునికి వందనస్తులమై ఉన్నాం. కీర్తనాకారుడు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకమని కీర్తనాకారుడు ప్రభువును స్తుతిస్తాడు. ప్రేమైన దేవుని వలన దేవుడు సమాధిలో నుండి మన ప్రాణాల్ని మరి విమోచించిన దేవుడు, కరుణా కటాక్షాలు మనకు కిరీటముగా ఉంచిన దేవుడు, పక్షిరాజు యవనం వలె మన యవనం క్రొత్తదగుచున్నట్లుగా మేలుతో మన హృదయాన్ని దేవుడు తృప్తిపరిచే దేవుడు కనుక మనము అన్ని సమయాల్లో ప్రభుతోటి చూస్తూ ఈ నూతన సంవత్సరంలో ముందుకు వెళ్ళవలసిన వారమైనాం. ఈరోజు మరి ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయంలో 6 నుండి 8 వచనాలు మనం గమనించినట్లయితే, మన దేవుడైన యెహోవా హోరేబులో మనకు ఎలాగూ సెలవిచ్చెను, ఈ పర్వతమునొద్ద మీరు నివసించిన కాలము చాలును, మీరు తిరిగి ప్రయాణమై, అనేక ప్రాంతాలు అక్కడ మెన్షన్ చేయబడింది, యూఫ్రటీస్ వరకు వెల్లుడి అంటున్నాడు. ఇదిగో ఆ దేశమును మీకు అప్పగించి తిని, మీరు వెళ్ళి యెహోవా మీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకును వారి తర్వాత వారి సంతానమునకు ఇచ్చేదనని నేను ప్రమాణం చేసిన దేశమును స్వాధీనపరచుకొనుడి అంటున్నాడు. ప్రియులారా, వీరు 400 సంవత్సరాలకు పైగా ఐగుప్తు దేశంలో బానిసలుగా వీరు జీవించారు. తన మహాసేవకుడైనటువంటి మోషే ప్రవక్తను ఇశ్రాయేలీల విమోచన కొరకు దేవుడు మండుచున్న పొదలో ప్రత్యక్షమై పంపినప్పుడు ప్రవక్త అయిన మోషే నాయకత్వంలో వారందరూ కూడా ఐగుప్తులో నుండి గొప్ప విడుదలను పొందుకున్నారు. వారు అరణ్య ప్రయాణం చేస్తున్నారు. 40 సంవత్సరాలు వారు అరణ్యంలో సంచారం చేస్తూ ఉండగా దేవుడు వారితో చెప్తున్నటువంటి మాట, ఈ పర్వతములద్ద మీరు నివసించిన కాలము చాలు అంటున్నాడు. ప్రియులారా, మనం కూడా చాలాసార్లు ముందుకు వెళ్ళాల్సినటువంటి సమయంలో, ప్రోగ్రెసివ్గా మనము వృద్ధి చెందాల్సినటువంటి మరి సమయంలో చాలాసార్లు ఒక స్టాగ్నేటెడ్ స్పిరిచువాలిటీ, అంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా పౌలు భక్తుడు ఏమంటాడంటే, యేసుక్రీస్తు ప్రేమ యొక్క వెడల్పేంటో, పొడవేంటో, ఎత్తు ఏంటో మీరు తెలుసుకునేంత పరిపూర్ణులు కావాలని నేను మీ కొరకు ప్రార్థన చేస్తున్నానంటాడు.
ప్రేమైన దేవుని వలన చాలాసార్లు మనము పసిబిడ్డల వలె ఇంకా వాక్యం అనే పాలను, ఇంకా పాలు తాగే పసిప్రాయపు యొక్క స్థితిలోనే ఆధ్యాత్మికంగా ఉండి ఉండవచ్చు. కానీ దేవుడు మనము ఎవరు కూడా బిడ్డలు పుట్టినప్పుడు అలాగే ఉండిపోవడాన్ని తల్లిదండ్రులు ఇష్టపడరు. ఆ బిడ్డ ఎదుగుతూ ఉండడం చూడాలనుకుంటారు. ఒకవేళ అలాగే ఉండిపోతే అది మరుగుజ్జు స్థితిని సూచిస్తుంది. దేవుని వలన మనం కూడా ఆధ్యాత్మికంగా ఒక స్థాయిలో ఆగిపోవడం కాదు. మరి గతకాలపు మేలులను తలపోసుకుంటూ దేవునికి వందనస్తులమై నూతన ఉత్సాహంతో, నూతన బలంతో మనం ముందుకు వెళ్ళవలసిన వారమైనాం. ప్రభు ఏమంటున్నాడంటే, ఈ పర్వతములద్ద మీరు నివసించిన కాలము చాలు, మీరు వెళ్ళి వాగ్దాన భూమిని స్వాధీనపరచుకొనుడి అంటున్నాడు. ప్రియులారా, గతించిన సంవత్సరాల్లో మరి ఏ కీడులు అనుభవించామో, ఏ అనారోగ్యాలు అనుభవించామో, ఏ ఆర్థిక ఇబ్బందులు అనుభవించామో, ఏ కన్నీళ్లను మనము మరి అనుభవించామో వాటిలోనే మనము ఉండిపోవడాన్ని కొన్నిసార్లు మనం ఇష్టపడతాం. అదే దుఃఖంలో ఉండిపోవడం, అదే వ్యసనములో ఉండిపోవడం, లేదా అదే అలవాట్లలో ఉండిపోవడం. ప్రభు అంటున్నాడు, ఇక చాలు అంటున్నాడు. It is enough, చాలు, ఇక నుంచి మీరు బయలు వెళ్ళండి అంటున్నాడు. మీరు వాగ్దాన భూమిని స్వంతం చేసుకోండి అంటున్నాడు. దేవుని వలన మరి నూతన సంవత్సరంలో అడుగిడిన మనము మరి ఈ నూతన వాగ్దానాలను, నూతన ఆశీర్వాదాలను స్వాధీనం చేసుకునే క్రమంలో మనం ముందుకు వెళ్ళవలసిన వారమైనాం. సమూయేలు గ్రంథం 2వ గ్రంథం 24వ అధ్యాయము 16, 15 వచనాల్లో, అయితే ఆ దూత యెరూషలేము పైన హస్తము చాపి నాశనము చేయబోయినప్పుడు యెహోవా ఆ కీడును గూర్చి సంతాపముంది, అంతే చాలును, నీ చెయ్యి తీయుమని జనులను నాశనం చేయు దూతకు ఆజ్ఞ ఇచ్చెను. యెహోవా దూత యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళము దగ్గర ఉండగా అక్కడ దావీదు యెహోవా నామమునకు బలిపీఠం కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను. యెహోవా దేశం కొరకు చేయబడిన విజ్ఞాపనలు ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలీయులను విడిచిపోయెను. ప్రియులారా, కీడు దావీదు చేసినటువంటి ఒక తప్పిదాన్ని బట్టి జనుల యొక్క సంఖ్యను మరి నమోదు చేయడానికి ప్రయత్నించినప్పుడు అది దేవుని చిత్తానికి ఎందుకో విరుద్ధంగా అనిపించినప్పుడు అది దేశం మీదకి కీడు వచ్చి తెగులు వచ్చి అనేక మంది వేల మంది ప్రాణాలు కోల్పోతూ ఉండగా మరి ప్రేమైన దేవుని వలన దావీదు వెళ్ళి దేవునికి బ్రతిమాలుకుంటున్నాడు. బలిపీఠం కట్టించాడు, దహన బలులు సమాధాన బలులు అర్పిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే దేశం కొరకు విజ్ఞాపనలు చేయబడడం దేవుడు చూచాడో దేవుడు వెంటనే సంతాపముంది ఆ కీడు కలిగించే దూతతో అంటున్నాడు, ఇక చాలు, నీ చెయ్యి తీయుము, జనుల నాశనం చేయవద్దు అంటున్నాడు. ప్రేమను వలన గతించిన దినాల్లో మన కుటుంబాల్లో, మన సంఘాల్లో, వ్యక్తిగత జీవితంలో మనము కీడులు చూసి ఉంటాం, నష్టాలు చూసి ఉంటాం, అవమానాలు చూసి ఉంటాం.
అయితే వాటిలో మనం అలాగే కృంగిపోవడం కాదు. కీర్తనాకారుడు అంటాడు, నా ప్రాణమా నాలో నీవేలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచు, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను అంటాడు. పిల్లల, గతాన్ని తలచుకొని అలాగే ఉండిపోవడం కాదు. గత పరిస్థితుల మధ్య మనం అలాగే మరి వాటినే నెమరు వేసుకుంటూ అలాంటి పరిస్థితుల్లో మనం ఆగిపోవడం కాదు, కానీ మరి ఆశీర్వాదాల కొరకు మనం ముందుకు వెళ్ళవలసిన వారమైనా. దావీదు ఏం చేస్తున్నాడు? బలిపీఠాన్ని కట్టించాడు, దహన బలులు సమాధాన బలులు అర్పిస్తూ ఉన్నాడు, విజ్ఞాపనలు చేస్తూ ఉన్నాడు. ఇలా ఈ నూతన సంవత్సరంలో బలిపీఠాన్ని మనం కట్టాలి. మన కుటుంబాల్లో ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉండాలి. వ్యక్తిగత జీవితాల్లో ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ప్రార్థనా బలిపీఠం ప్రతి ఒక్కరి జీవితాల్లో. కేవలం ఆదివారానికి మందిరానికి వచ్చి వెళ్ళిపోవడంతో సరిపోదు. నీకంటూ ఒక వ్యక్తిగత ప్రార్థన గది, నీకంటూ వ్యక్తిగత ప్రార్థనా సమయం, నీకంటూ వ్యక్తిగతంగా వాక్య ధ్యానం కొరకైన సమయం. పౌలు భక్తుడు రోమాపత్రికలో ఏమంటాడంటే, సజీవ యాగముగా మిమ్మల్ని మీరు సమర్పణ చేసుకొనండి అంటాడు. ఈ నూతన సంవత్సరములో బలిపీఠాన్ని కట్టడం అంటే ఇస్సాకు కాళ్ళు చేతులు కట్టబడి బలిపీఠం మీద పరుండబెట్టినప్పుడు మౌనంగా ఉండిపోయాడు. వాటిని దేనిని కూడా తృణీకరించలేదు, తిరస్కరించలేదు, తండ్రితో పోట్లాడడం లేదు, తండ్రితో ఆర్గ్యుమెంట్స్ చేస్తూ ఎందుకు ఇలా చేస్తున్నావు అనలేదు. కానీ మౌనంగా బలిపీఠం మీద పరుండబెడుతున్నప్పుడు ఇస్సాకు మౌనంగా వాటిని భరించి, ఎప్పుడైతే బలిపీఠం మీద ఉండడానికి ఇస్సాకు ఇష్టపడ్డాడో ఇస్సాకుకు ప్రతిగా దేవుడు గొర్రెపిల్లను చూపిస్తున్నాడు. అదే రీతిగా మనల్ని మనం బలిపీఠం మీద మన స్వకీయ కోరికలు, ఆశలు, అడియాసలుగా, ఈ లోకంలో అత్యాశలుగా, దురాశలుగా వ్యక్తిగత జీవితాలు మరి నింపబడిన క్రమంలో వాటన్నిటిని బలిపీఠం మీదకి తీసుకొని రావాలి. శరీర కోరికలు విశృంఖలంగా మన జీవితాల్లో వ్యాపించి మన జీవితాన్ని చీకటిమయం చేస్తూ ఉన్నప్పుడు వాటన్నిటిని బంధించి బలిపీఠం మీద పెట్టవలసిన వారమైనాం. ఎప్పుడైతే ప్రభు పాదాల వద్ద మనల్ని మనం పరిపూర్ణంగా సమర్పణ చేసుకుంటామో, యేసుక్రీస్తు ప్రభు ప్రార్థిస్తూ ఉన్నాడు, తండ్రి నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారు పరిపూర్ణంగా తను తాను సమర్పణ చేసుకున్నాడో మరణాన్ని ఎదుర్కోవలసి వచ్చింది, అవమానాలు ఎదుర్కోవలసి వచ్చింది, హింసను ఎదుర్కోవలసి వచ్చింది, ఉమ్మివేయబడ్డాడు, కొరడాలతో కొట్టివేయబడ్డాడు, ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టబడింది, ప్రక్కలో బల్లెపు పొట్టు పొడవబడింది. వాటన్నిటిని ఆయన భరించాడు, వహించాడు, సహించాడు. అయితే పరిపూర్ణంగా తను తాను తండ్రికి సమర్పణ చేసుకున్నాడు. కాబట్టి ఆయన మరణము చెందిన మూడవ దినమున తిరిగి సమాధిలో నుండి పరిశుద్ధాత్మ శక్తిచే ఆయన లేపబడిన వారిగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నూతన సంవత్సరంలో వ్యక్తిగత బలిపీఠము అనుభవం, మనల్ని మనం పరిపూర్ణంగా ప్రభువుకు సమర్పణ చేసుకోవడం, బలిపీఠాన్ని కట్టించడం, దహన బలులు సమాధాన బలులు అర్పించడం. యేసుస్వామి అన్నాడు, దేవుని దేవునికి ఇవ్వండి, కైసరుది కైసరికి ఇవ్వండి. దేవుని సమయం మనం దేవునికి ఇవ్వాలి. కైసరు సమయం అంటే నీ వ్యక్తిగత జీవిత పరిస్థితుల్లో, నీ ఉద్యోగాలు, నీ కుటుంబం, నీ సమయం, దేవునికి చెందాల్సినటువంటి సమయం, దేవునికి ఇవ్వాల్సిన తలాంతులు, దేవునికి ఇవ్వాల్సినటువంటి నీ ఆస్తిలో భాగం, ఇవన్నీ ప్రభువుకు ఇవ్వాల్సింది. వాటిని ఇచ్చుట ద్వారా దావీదు ఎప్పుడైతే వాటిని చేశాడో దేవుడు వాటిని చూస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కానుకల పెట్టె వద్ద ఆయన కూర్చుండి కానుకలు వేయుచున్న వారిని తేరిపార చూచుచుండెను అని చూస్తాం. పిల్లలు, నువ్వు చేసే ప్రార్థనలే కాదు, దేవునికి నీవు ఇచ్చే వాటిని కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో మన దాతృత్వము పెరగాలి. దేవునికి ఇచ్చే క్రమంలో మనం పెరగాలి. ప్రేమైన దేవుని వలన అత్తరు విలువైనది బుడ్డి పగలగొట్టి ప్రభువును ఆమె అభిషేకించినప్పుడు ఇస్కరియోతు యూదాకు మరికొంతమందికి అది ఏమైపోయిందంటే, ఎందుకు ఈమె నష్టం చేస్తూ ఉంది అని అన్నారు. కొంతమందికి దేవునికి ఇవ్వడం అంటే నష్టంగా భావిస్తారు. మందిర సేవ కొరకు ఇవ్వాలంటే అది నష్టంగా భావిస్తారు. వారి కోసం వారు ఖర్చు పెట్టుకోవడం, వారి పిల్లల కోసం ఖర్చు పెట్టుకోవడం, కుటుంబాల కోసం ఖర్చు పెట్టుకోవడం, అలవాట్ల కోసం ఖర్చు పెట్టుకోవడం, ఇవన్నీ నష్టంగా ఎంచరు. దేవునికి ఇచ్చేది మాత్రమే నష్టంగా భావిస్తారు. మందిరంలో కూర్చున్న 2 గంటలు ఏదో నష్టమైపోయినట్టుగా భావిస్తారు. వాక్యం చదివే ఆ గంట 2 గంటలు లేదా ఒక అధ్యాయం 2 అధ్యాయాలకే సమయం ఊరికే వ్యర్థమైపోయిందేమో అని భావించేవారుగా ఉన్నారు. న్యూస్ పేపర్ మొదటి నుంచి చివరి వరకు చదువుతారు క్షుణ్ణంగా, వాక్యాన్ని చదవడానికి మనసు పెట్టరు. దేవుని వాళ్ళ జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనాకారుడు అంటాడు, నీ సన్నిధిలో ఒక్క దినం గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైంది. ఒక్క దినం దేవుని సన్నిధిలో గడిపితే అది 1000 దినాల కంటే శ్రేష్టమైనది అయితే, మరి ప్రభు సన్నిధిలో మనం గడిపే ప్రతి క్షణం మనకెంత దీవెనకరంగా, మనకెంత ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని వలన దేవుడు అంటున్నాడు, కీడు చాలు, నీ చెయ్యి తీసివేయి. ఎప్పుడైతే దావీదు బలిపీఠం కట్టించాడో, బలులు అర్పించాడో, విజ్ఞాపనలు చేశాడో, తెగులు ఆగి ఇశ్రాయేలీయులను విడిచిపోయాను. దేవుడి నూతన సంవత్సరములో గతకాలపు కీడులు, గతకాలపు నష్టాలు, గతకాలపు అవమానాలు మన నుండి తీసివేసి ఈ నూతన సంవత్సరములో నూతన ఉత్సాహంతో ఎక్కడైతే దేవదూత మరి దావీదుకు కనపడ్డాడో అక్కడే ఆయన దేవుని మందిరం కట్టడానికి ఆ స్థలాన్ని ప్రతిష్ఠించినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని వలన ఎక్కడ కీడులు మనం చూచామో, కన్నీళ్లు మనం చూచామో, ఎక్కడైతే ట్రయల్స్ అండ్ టెస్టింగ్ ఇవన్నీ మనం అనుభవించామో వాటన్నిటిని టెస్టిమనీగా మార్చుకొని, సాక్ష్యంగా మార్చుకొని నూతన సంవత్సరంలో ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము దయచేయునుగాక. ఆమేన్. దయగల ప్రభువా, నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరికి మేలు చేయమని, ప్రతి కీడుల నుండి తప్పించి దావీదు వలె పరిపూర్ణ సమర్పణతో కన్నీళ్లతో విజ్ఞాపన చేసి మేలులకు పాత్రులయ్యే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మును దీవించునుగాక, ఆమేన్. ప్రేమైన దేవుని వలన మరి ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి ప్రారంభించబడినటువంటి CHRIST CHURCH KURNOOL అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా, లైక్ చేసి షేర్ చేయవలసిందిగా ప్రభునామమున మీకు మనవి చేస్తున్నాం. కర్నూలు క్రైస్ట్ చర్చ్ వారు కొనసాగిస్తున్న ఈ సేవలు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా మీరు కూడా మరి తప్పక ఈ పరిచర్యను ప్రోత్సహించాల్సిందిగా ప్రభునామమున మేము మీకు మనవి చేస్తున్నాం. క్రైస్ట్ చర్చి కుటుంబం అందరి తరపున మీకు మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మను దీవించునుగాక, ఆమేన్.